సార్, మేము పడని మానసిక వేదన లేదు సార్. పోలీసు కేసులకు మేము బలైనాం సార్, తిట్లకు బలైనాం సార్, ప్రాణాలు చేతిలో పెట్టుకొని పరిగెత్తిన పరిస్థితులు కూడా ఉన్నాయి సార్. సార్, దీనికంతా కారణం ఆదిమూలం గారు సార్. ఆయన మమ్మల్ని వెంటాడి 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 ప్రతి కార్యకర్తని తెలుగుదేశం పార్టీనే నాశనం చేయాలని కంకణం కట్టుకున్నటువంటి వ్యక్తి సార్ ఆయన. ఆయన పెట్టిన క్షోభకి, ఆయన పెట్టిన ఆ మనోవ్యధకి మేము బాధపడి ఇంట్లో కొన్ని కార్యక్రమాలకు కూడా పాల్గొనలేకపోయాం సార్. సార్, మీ దగ్గరికి ఎన్నోసార్లు మేము ప్రయత్నించి వచ్చేదానికి ప్రయత్నిస్తామంటే పోలీసు వాళ్ళు అడ్డుకున్నారు సార్. హౌస్ అరెస్టులు చేశారు సార్. ఆడవాళ్ళ ముందు మా అవమానాలకు పాలైనాం సార్. అదే ఆడవాళ్ళు ఇంట్లో ఇప్పుడు అడుగుతున్నారు సార్, ఆ రోజు పోలీసు వాళ్ళు వచ్చి నిన్ను ఇంట్లో నుంచి బయట పోనీకుండా చేశారు కదా, ఈ రోజు అదే వ్యక్తిని పోయి నువ్వు ఎట్ట జెండా పట్టుకుంటావు అనే ప్రశ్నకు ఇప్పుడు మేము సమాధానం చెప్పలేకపోతున్నాం సార్ మా ఇంట్లో. దయచేసి సార్, 1983 గొర్రెలు కాదు సార్ మేము ప్రస్తుతం. ఆ రోజు గొర్రె ఏహారం కొడితే మంద మందను పట్టుకోవడానికి ఆ గొర్రెల కాపరికి వీలు కాదు సార్. ఎగిరి ఎగిరి వెళ్ళిపోయారు సార్. అటువంటి పరిస్థితుల్లో గొర్రెలు ఉన్నాయి సార్. ఈ రోజు గొర్రెలు ఏ ఏహారం కొట్టినా తనంతట తాను పక్కకు వెలుగుతోంది కానీ భయపడి ప్రాణభయం లేకుండా ఉంది సార్. అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఎదిగిపోయాం సార్ మనము. గొర్రెలకే ఆ తెలివి ఉంటే మనుషులుగా మాకెంత తెలివి ఉంటుంది సార్. మీరు పంపించిన వ్యక్తి సరైనోడా కాదా అని నిర్ణయించుకునే శక్తి మాకు లేదా సార్ ఈరోజు? సార్, మీరు పెట్టిన చదువులు మాకుంది సార్, మీరు నేర్పించిన విద్యను మాకుంది సార్, దాంతో మేము ఎదిగినాం సార్. మేము మిమ్మల్ని వ్యతిరేకించడం లేదు సార్. మీరు తీసుకున్న నిర్ణయం తప్పని మాత్రం చెప్తున్నాం సార్. దయచేసి ప్రతి ఓటరు ఇక్కడ మనోగతంగా దెబ్బతిన్నాడు సార్, ప్రతి వ్యక్తి దెబ్బతిన్నాడు సార్. దయచేసి మీరు ఈ వ్యక్తి కాకుండా ఎవరైనా కూడా సరే సార్, మేము ముందుండి గెలిపించి మీ పాదాల చెంతకు తీసుకుపోయేదానికి సంసిద్ధంగా ఉన్నాం. Thank you sir. Sir, మా కోరికను మీరు మన్నిస్తారని మిమ్మల్ని ప్రాధేయపడతాము సార్. మరొకసారి మీ పాదాభివందనం చేస్తున్నాం sir. Thank you, thank you very much sir.